హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరుతా ఉన్నాము. ఎందుకు అంటే కనుక మా అమ్మ వాళ్ళ ఊర్లో జాతర ఉందన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి ఆదోని, మీ అందరికీ తెలుసు. ఆదోని లక్ష్మమ్మ జాతర అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది అనమాట. ఆదోనికే ఫేమస్ ఆ గుడి కూడా. ఈ రోజు అయితే లక్ష్మమ్మ జాతర అయితే జరుగుతూ ఉందన్నమాట. మేమందరం అయితే వెళ్తా ఉన్నాము. ఈ రోజే జాతర, మామూలుగా అయితే నిన్నే వెళ్ళాలి. ఇంకా మా ఆయన కొంచెం పని ఉంది అన్న అన్నట్టుగా ఇంకా ఈ రోజు అయితే బయలుదేరుతా ఉన్నాం అనమాట. నేనైతే రెడీ అయిపోయాను, లగేజ్ కూడా నిన్ననే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి రెడీ అవుతా ఉన్నాడు. నేను కూడా ఇంక ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు నేను, బయట నుంచి అయితే టిఫిన్ తెప్పించేసుకొని టిఫిన్ అయితే తినేసాం ఇప్పటికి. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతాం అనమాట. అలాగే చూపించాడు, టవల్ పైన పడేసారే ఈ పిల్లలది ఇదే పని. పూజ అయితే చేసేసుకున్నాను, పూజ కూడా కంప్లీట్ అయింది. ఇంకా ఈరోజు సోమవారం కదా, నాకు రెండు పనులు అయితే అయ్యాయి అనమాట. మా ఆయనకు వచ్చేసి ఇంకా కొంచెం బాడీ ఉన్నింది అనమాట, అందుకనేసి నిన్న వెళ్ళలేదు మేము. ఇంకా ఈరోజు వచ్చేసి సోమవారం పూజ కూడా చక్కగా పూజ చేసుకుని అయితే బయలుదేరుతా ఉన్నాం అనమాట. చింటూ హాయ్ చెప్పు. చింటూ వాళ్ళ వాళ్ళ బట్టలు అయితే ఒక జత పెట్టుకుంటా ఉన్నాడు అనమాట, ఎక్స్ట్రా ఏవైనా అవసరం అయితే అన్నట్టు. నేనైతే రెండు రెండు జతలే పెట్టాను, ఇంకా అందుకే వాడు మళ్ళీ చూసుకొని పెట్టుకుంటా ఉన్నాడు. చంటి నువ్వు కూడా పెట్టుకుంటా పెట్టుకోబో. మా ఆయన కూడా రెడీ అయిపోయాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హలో హాయ్ చెప్పు. మా ఆయన కూడా అత్తారింటికి పోవడానికి రెడీ అవుతా ఉన్నాడు, చక్కగా బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు ఈరోజు. హాయ్ చెప్పు మామ.
Hi friends.
బాగుంది డ్రెస్, సూపర్.
అయ్యప్ప చేసినట్టు Ayyappa
black black రెండు.
అయ్యప్ప
ఏ బాగుందిలే, నువ్వు ఉన్నావు నీ మూతికి ఇట్లా గుద్దాల.
చదివేందాక పంచిద్ది నోటి.
నువ్వు ఒక డ్రెస్ ఒక డ్రెస్ పెట్టుకోబోయే, ఎక్స్ట్రా ఏమైనా అవసరం అవుతుందేమో. హాయ్ చెప్పు. టీవీ చూస్తున్నాడు వీడు, ఎప్పుడు టీవీ గోలే వీనికి.
సినిమా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా మేము నలుగురం అయితే రెడీ చేసి అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఆదోనికి కూడా రీచ్ అయిపోయాము దాదాపుగా. ఇంకా మా అక్క వాళ్ళు కూడా ఫోన్ చేశారనమాట, మేము కూడా వస్తున్నాము ఈరోజే అన్నట్టు. వాళ్ళు కూడా ముందు రోజు ఏదో పని ఉండి అయితే కుదరలేదంట, అందుకే పండుగ రోజే వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళే టైంకి వాళ్ళు కూడా బళ్ళారి నుంచి ఆదోని బస్ స్టాండ్లో అయితే దిగారనమాట. ఇంకా మేము కూడా ఎలాగో అలాగే కదా వెళ్ళేది, మేము వచ్చి తీసుకెళ్తాంలేండి, బస్ స్టాండ్లో ఉండండి అని చెప్పామన్నమాట. ఇంక మేము ఇప్పుడు బస్ స్టాండ్ వైపు అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి ఆదోని అయితే మామూలు టైంలోనే ఫుల్ రష్గా ఉంటుంది, ఇప్పుడు ఇంకా ట్రాఫిక్ జామ్ అయ్యిందనమాట ఇక్కడ.
ఇంకా ఆదోనిలో అంటే సిటీలో ఉండే వాళ్ళు అమ్మవారిని ఎంతైతే నమ్ముతారో ఆదోనికి చుట్టుపక్కల ఉన్న పల్లెలు కూడా అంతే నమ్ముతారనమాట అమ్మవారిని. ఇంకా బజార్కి వస్తూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆదోనిలో ఇది ఫేమస్, ఎందుకంటే చుట్టుపక్కల పల్లెటూర్లు ఏ ఊర్లైనా సరే రాని అమ్మవారికి ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టుకునే వెళ్తారనమాట. వాళ్ళు ఏ పనికైనా రానివ్వండి, అది సంగతి. ఇంకా అమ్మవారి జాతర అంటే ఇంకా మామూలుగా ఉంటుందో చెప్పండి మళ్ళీ. ఇంకా ప్రత్యేకంగా అమ్మవారి దర్శనం కోసమే వస్తూ ఉంటారనమాట భక్తులు చాలామంది. ఇంకా ఫుల్గా వెలిగిపోతుంది ఆదోని వచ్చేసి. ఇంకా పండగ రోజు అలాగే అమ్మవారి గుడిలో కూడా అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. పొద్దున్న నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు కదా, ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు అన్నట్టు అన్నదానం జరుగుతూ ఉంటుంది అక్కడ. అమ్మవారిని మంచిగా దర్శించుకొని అమ్మవారి ప్రసాదం కూడా తిని వెళ్తూ ఉంటారు చాలామంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము కూడా మా అక్క వాళ్ళని అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళేసి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇవి వచ్చేసి కట్టెలు మా ఊరు నుంచి అయితే తీసుకెళ్ళాం మేము, మా అత్త వాళ్ళు వెళ్ళండి అవి. ఇంకా పండగ రోజు ఆ పండగ అయిపోయిన నెక్స్ట్ డే ఎలాగో కర్రీ కదా, నాన్ వెజ్ మేము పొయ్యి మీదే చేసుకోవాలన్నట్టు కట్టెలు అయితే ఊరు నుంచే తీసుకెళ్ళామన్నమాట. ఇంక మా పిల్లలు అవి కూడా అన్నీ లోపల పెట్టేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లి, దాని పేరు సోను, మా పప్పి ఇది. ఇద్దరు గొడవ వేసుకున్నారు కోసేపు, ఫస్ట్ టైం చూసుకున్నారు కదా, అలా గొడవ పడ్డారనమాట. అది భయపడుతుంది పాపము. అలా మేము చూసుకుని కాసేపు నవ్వుకున్నాము. ఇంక మా అమ్మ అయితే కొంచెం సీరియస్ అయిందనమాట, మా మీద అరిచింది, ఏంటి మీరు పండగ రోజే వచ్చారు చుట్టాలు వచ్చినట్టు, ముందు రోజు రాలేరా అని. మళ్ళీ ఏం చేస్తాం చెప్పండి, కొన్నిసార్లు పనులు ఉంటాయి కుదరవు, మనం అనుకున్నవన్నీ జరగాలని అయితే ఏం లేదు కదా, కొన్నిసార్లు కుదరవు అనమాట. అలా వెళ్తూ ఉండాలి. ఇంకా అది సంగతి. ఇంకా మా అమ్మ రాగానే పొద్దున్నే లేచేసి మా అమ్మ వంట చేసి మా కోసం ఎదురు చూస్తూ ఉందన్నమాట. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు ఎప్పుడు వస్తారా వీళ్ళు అన్నట్టు. ఇంక మేము రాగానే ఇంక దాదాపు మధ్యాహ్నం భోజనం టైం అయితే అయిందనమాట, పన్నెండు అట్లా. ఇంకా తినే తినడానికైతే కూర్చున్నాము. మా అక్క ఇక్కడ వచ్చేసి వడ్డిస్తూ ఉందన్నమాట. వాళ్ళు కూడా చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు కదా, ఆకలి వేస్తుంది వాళ్ళకు కూడా, అందుకే కూర్చొని మా అక్క అందరికి పెట్టిస్తూ ఉంది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మా ఆయన నన్ను సతాయిస్తున్నాడు, రా అంటే నేను రాను అంటా ఉన్నాడు అనమాట. ఇంకా లాక్కొచ్చి అలా కూర్చోపెట్టాను, ఇంకా కలిసి అయితే తిందామన్నట్టు. ఇంకా మా తమ్ముడికి వచ్చేసి పండగ కంటే ముందు మూడు రోజుల నుంచి ఫుల్ జ్వరం ఉందంట, వాడు అన్నం కూడా తినట్లేదు అని చెప్పింది అనమాట మా అమ్మ. ఇంకా మా ఆయన వచ్చేసి రా నువ్వు కూడా తిందాం కలిసి, కలిసి తింటే అయితే అందరం తినొచ్చు అన్నట్టు పిలుస్తూ ఉన్నాడు అనమాట మా తమ్ముడిని. వాడు అప్పుడే తిన్నాడంట, నేను ఇప్పుడు ఇప్పుడే తిన్నాను, నాకు వద్దులేండి మీరు తినండి అని చెప్తా ఉన్నాడు. ఇంకా మేమందరం బయట చాపేసుకొని అలా కూర్చొని తింటూ ఉన్నాము. అందుకే బయటికి రా, కొంచెం మైండ్ కూడా రిలీఫ్ ఉంటుంది అన్నట్టు వాడిని పిలిచాడనమాట. ఇంక వాడి భోజనం అయితే ఏం చేయలేదు. ఇంకా అలా చాపేసుకున్నాం కదా, పక్కన పడుకొని కాసేపు మాతో ముచ్చట్లు పెట్టుకున్నాడు అనమాట. అవి ఇవి మాట్లాడుతూ ఉన్నారు, మీరేమి ఇప్పుడు వచ్చారు అని అంటా ఉన్నాడు. ఇంక మా నాన్న కూడా లోపల తింటూ ఉన్నాడు అనమాట.
మా అమ్మ వచ్చేసి అప్పటికే తినిందనమాట. ఎందుకంటే టైం అప్పటికే కొంచెం ఓవర్ అయింది కదా, పన్నెండు దాటింది. ఇంకా పొద్దున్నే తినేసింది అనమాట. ఇంక ఇది వచ్చేసి చిన్న హోమ్ టూర్ లాగా మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్, మాది కాదులేండి, మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు ప్రజెంట్ ఉన్న ఇల్లు మాత్రం చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. నేను మా అక్క మా ఫ్యామిలీ మొత్తానికి మా అక్క వాళ్ళ ఫ్యామిలీ వస్తే సరిపోదన్నమాట. ఏదో ఒక ఫ్యామిలీ వస్తేనే అడ్జస్ట్ అవుతాము. ఇంకా అక్కడ ఏ బయట వచ్చేసి ప్లేస్ ఉంటుంది కదా కాంపౌండ్లో, ప్రజెంట్ ఉన్న మా అమ్మ వాళ్ళు ఉన్న ఇంట్లోన ఇంకా బయట అలా అడ్జస్ట్ అయ్యేవాళ్ళం అనమాట. కాకపోతే వర్షాకాలం వస్తే కొంచెం ఇబ్బంది. కానీ ఇన్నేళ్లలో మేము వర్షాకాలంలో అయితే కలిసి అయితే వెళ్ళలేదు ఎప్పుడు, ఆ ఇబ్బంది కూడా రాలేదనుకోండి. కానీ చెప్పలేము కదా, ఎప్పుడు వర్షాలు వస్తే మనమే మన చేతుల్లో ఏముంది చెప్పండి. ఇంకా అది సంగతి. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంకా ఇది ఇలా ఉంటే కష్టము, రా పిల్లలు వస్తే కూడా ఇబ్బంది పడతారు అన్నట్టు ఇంకా వేరే ఇల్లు అయితే తీసుకుందనమాట. అంటే అదే ఏరియాలోనే, ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది, ఇది కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ ఇల్లు తీసుకుంది. కాకపోతే ప్రజెంట్ ఉన్న ఇంట్లో మేము అది అద్దెకు కాదు, అంటే రాయి రాపించుకుంటాము అని అంటాము, మీకు అర్థమవుతుంది లేదా? అంటే లీజ్కి ఇంత అమౌంట్ ఇచ్చి, కాకపోతే లాస్ట్కి మన ఆ ఇల్లు వదిలినాక మన అమౌంట్ మనకి ఇస్తారనమాట. కాకపోతే అమౌంట్కి వడ్డీ ఏమి వేసి ఇవ్వరు, మనం ఎలా ఇచ్చింటామో అమౌంట్ అలాగే తిరిగి ఇస్తారు, అదే అనమాట. అలా ఇంకా వడ్డీ కింద అద్దెకు జమ చేసుకుంటూ ఉంటారనమాట. అది సంగతి. అలా ఉన్నాము. ఇంకా అది ఇప్పుడు అమౌంట్ ఇవ్వడానికి ఆ ఇంటి ఓనరు రెండు నెలలు టైం చెప్పాడనమాట. అందుకనేసి ఇంకా రెండు నెలలు టైం ఉంది కదా అన్నట్టు ఇంకా అక్కడే ఉన్నామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఖాళీ అయింది, అదే అదే ఏరియాలోను కాబట్టి ఖాళీ అయింది. ఇంకా మా అమ్మ చూసి బాగుంది ఇల్లు అన్నట్టు అడ్వాన్స్ ఇచ్చిందనమాట. ఇంకా ఇచ్చింది కాబట్టి ఓనర్స్తో తాళం ఇప్పించుకోయింది. ఇంకా మా పిల్లలు పండగకు వస్తున్నారు, వర్షాలు కూడా ఉన్నాయి ఇప్పుడు, చెప్పలేం, వర్షాలు పడితే అక్కడ వెళ్ళి పడుకోవచ్చు అన్నట్టుగా ఇంకా తాళం అయితే తీసుకుంది అనమాట. ఇంకా అలా మా అమ్మ చూపిస్తోంది, భోజనం అంతా చేశాక రండి చూద్దురు ఎట్లుందో అనేసి చూపించడానికైతే తీసుకెళ్ళింది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి రెండు, హాలు, అలాగే చిన్న కిచెన్, ఇంకా బయట ప్లేస్ కూడా ఉంది, ఇంకా మేడ పైన కూడా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడే కాసేపు ముచ్చట్లు పెట్టుకొని సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట, ప్రజెంట్ ఉన్న ఇంటికి. ఇక్కడ వచ్చేసి టీ అయితే చేసుకొని టీ అయితే తాగేసాము. ఇప్పుడు జాతరలోకి వెళ్ళాలి కదా, అసలైంది అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మా అమ్మ నాకు మా అక్కకు బట్టలు ఇప్పించింది, డ్రెస్సులు అనమాట. మా అక్క చీరలు కట్టుకోదు ఎక్కువగా, చీరలే తీసుకోవాలనుకున్నాము, కానీ మా అక్క నాకు వద్దు, నువ్వు చీర తీసుకుంటే తీసుకో, నాకు డ్రెస్ తీసుకో అని చెప్పింది అనమాట. ఇంకా సర్లే నేను వేరు తను వేరు ఎందుకు అన్నట్టు రెండు డ్రెస్సులే తీసుకున్నాం అనమాట, సేమ్ కలరు. ఇక మేము అలా రెడీ అయిపోయాము. చాలా అంటే చాలా బాగుండే డ్రెస్సులు కూడా. ఇంకా మనం ఎన్ని బట్టలైనా కొను కొనుక్కొనివ్వండి, కానీ పుట్టింట్లో పెట్టిన బట్టలకి చాలా స్పెషల్ ఉంటుంది, చెప్పలేని కళ వచ్చేస్తుంది అనమాట. అది సంగతి. ఇంకా మేము అలా డ్రెస్సులు వేసుకొని మేమైతే చక్కగా రెడీ అయ్యేసి కాసేపు ఫోటోలు తీసుకొని వీడియోలు చేశాను. ఇంకా నేను ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను కూడా కొన్ని రీల్స్ అయితే చేసేసి ఇంకా మేము రెడీ అయ్యింది సాయంత్రం రెడీ అయ్యేసి ఫోటోలు తీసుకొని వీడియోలు చేస్తూ అలా టైం వచ్చేసి ఆరు అయిందనమాట. ఆరున్నర ఆ టైం అవుతుందన్నమాట. అప్పుడు వెళ్ళాం మేము జాతరలోకి వచ్చేసి. ఇంకా ఈసారి వెళ్ళడమే కొంచెం లేట్ అయిపోయిందనమాట. దాదాపు ఏడైతే అవుతూ ఉంటుంది టైము. ఇంకా ఏం చేద్దాం, అందరం <clears throat> కలిసి ఉన్నాం కదా, ఇంకా నువ్వు రెడీగా నేను రెడీగా, నువ్వు ఇది నేను అది ఇట్లా అన్నట్టుగా లేట్ అయిపోయిందనమాట. ఇంకా మేమైతే ఇంక వెళ్ళిపోయాం అలాగా. ఇంకా <clears throat> auto వచ్చేసి ఇంకా లోపలికి అంతకంటే రాదనమాట, సగంలోకి స్టాప్ అవుతుంది. ఇంకా మా ఆయన అక్కడే ఉన్నాడు, మీరు వెళ్ళరండి అని చెప్పాడు అనమాట. ఇంకా మా బావ ఎలాగూ రాలేదు, మా నాన్న ఇంకా పిలిచినా కూడా రాలేండి. ఇంకా మా బావ మా నాన్న ఇంటి దగ్గర ఉన్నారనమాట. మా తమ్ముడు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే జాతరలోకి వెళ్ళిపోయాడు వాడు. ఇంకా అక్క నేను అమ్మ పిల్లల్ని తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా జాతర అయితే ఇగ్గేది మూడు గంటలకే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకే ఇగ్గేస్తాను అనమాట. ఎందుకంటే ఫుల్ రష్ అవుతుంది అన్నట్టు, ఎవరైనా ఇబ్బంది పడతారు అన్నట్టు ఇంకా ఆ లోపే అయితే అయిపోగొట్టేస్తారనమాట తేరిగ్గడం కూడా. ఇంకా మేము ప్రతిసారి అయితే వెళ్ళేవాళ్ళం తేరిగ్గడం టైంకి. ఇంకా ఈసారి కొంచెం మిస్ అయిపోయింది, అయినా పర్లేదు. ఇంకా తేరు బయటనే ఉంటుంది కదా, తేరుకే ఎలాగే నేను కూడా కొబ్బరికాయ కొట్టుకొని రావాలని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా అందుకే వెళ్ళిపోయామన్నమాట. కాకపోతే ఈ సంవత్సరం అమ్మవారి విగ్రహం గుళ్ళోకి తీసుకెళ్ళడం కూడా చూసాము. ప్రతిసారి తేరిగ్గడమే చూసాము, ఈసారి ఇది కూడా చూసాము. చాలా మంచిగా అనిపించింది. మా అమ్మ కూడా నేను ఇదే ఊర్లోనే పుట్టాను, ఎప్పుడు చూడలేదు అమ్మవారి విగ్రహం గుళ్ళోకి తీసుకెళ్ళడము అని చెప్పింది అనమాట. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. చూడండి మీరు, అమ్మవారి విగ్రహం అయితే తేరులో నుంచి అయితే కిందకి తీసుకొని గుళ్ళోకి తీసుకెళ్తారనమాట. ఇంకా చాలా అంటే చాలా ఫేమస్ అయిన గుడి ఆదోన్లో అనమాట లక్ష్మమ్మ అవ్వ గుడి. అమ్మ ఏ ఊరు నుంచో వచ్చి అలా ఆదోన్లో కొలువై ఉంది అని చెప్తా ఉంటారు. జీవ సమాధి అయిందనమాట అమ్మవారు అక్కడ వచ్చేసి. స్టోరీ చాలా పెద్దగా ఉంది, నాకు సరిగా తెలీదు, అందుకే నేనేం చెప్పట్లేదు. కానీ జీవ సమాధి అయ్యింది అని అయితే చెప్తూ ఉంటారు. ఇంకా గుళ్ళో నేను కూడా చూశాను కదా, కింద అయితే అమ్మవారి జీవ సమాధి అయితే ఉందన్నమాట. ఇంకా అందుకే అది కొంచెం తెలుసు చెప్పాను మీతో. చూడండి అమ్మవారి విగ్రహం చాలా బాగుంది కదా. ఇంకా తీసుకుని గుళ్ళోకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను తేరుకి కొబ్బరికాయ కొట్టుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా నేను కొబ్బరికాయ కొట్టుకోవడానికి అయితే వెళ్తానమాట అమ్మవారి విగ్రహం తీసుకెళ్ళాక. కాకపోతే ఫుల్ రష్ ఉందన్నమాట. చాలా భయం వేసింది నాకు, ఇప్పుడు అంతమందిలో వెళ్తే ఎలాగో అన్నట్టు. గొడవ పడే వాళ్ళు ఒక సైడు, తోసుకునే వాళ్ళు ఒక సైడు, అట్లా ఉంటారనమాట. అంత రష్గా ఉంది. మా అమ్మ కూడా చూస్తుంది, నువ్వు ఎలా వెళ్తావు, ఇంత రష్ ఉంది ఇక్కడ, నువ్వు రాలేవేమో బయటికి వెళ్తే అన్నట్టు చెప్తుంది అనమాట. చూడండి అక్కడ ఎలా వెళ్తావు నువ్వు అన్నట్టు. కానీ నేను ఫిక్స్ అయ్యాను, లేదు వెళ్ళాలి, నేను వెళ్ళేసి తేరుకి కొబ్బరికాయ కొట్టుకొనే రావాలి, ఎంతమంది జనాలైనా ఉండనివ్వు అనేసి అయితే అన్నాను అనమాట. అమ్మని తలుచుకొని అలా వెళ్ళి కొబ్బరికాయ నేను తేరుకైతే కొట్టుకొని వచ్చాను. మా అమ్మ కూడా చూస్తుంది, వెళ్ళలేవేమో నువ్వు, తోసుకుంటా ఉంటారు అక్కడ, కింద పడితే ఇబ్బంది అవుతుంది, వద్దులే ఊరికి వెళ్ళేటప్పుడు కొట్టుకొని వెళ్ళొచ్చు కదా అంటే, అంటే తేరు ఇగ్గాక కొన్ని రోజులు అమ్మవారి తేరు ఇంకా బయటనే పెడతారనమాట. దాదాపుగా ఎన్ని రోజుల వరకు బయట పెడతారో నాకు తెలియదు, కానీ బయటనే ఉంటుంది, అప్పుడు కొట్టుకొని రావచ్చులే అని చెప్పింది. లేదు నేను వెళ్ళాలన్నట్టు. చూడండి, నేను వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని సైడ్ నిలబడైతే వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. తేరు కూడా మీరు చూడాలన్నట్టు, వెండి తేరు అనమాట, చాలా బాగుంటుంది. బంతి పూలతో మంచిగా డెకరేషన్ కూడా చేస్తా చేశారనమాట. ఇంకా నేను కొట్టుకొని రిటర్న్ అయిపోయాను అనమాట. చూడండి, నాకు చాలా బాగా అనిపించింది అంతమందిలో నేను వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చానని. ఇంకా ఇంటికి కూడా వచ్చేసామన్నమాట అందరం. కాసేపు ఫోటోలు దిగేసి జాతరలోన ఇక్కడ ఇంటికి రాగానే అమ్మమ్మ అయితే వంట చేస్తుంది. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.